ఉన్నత మొక్కలలో కిరణజన్య సంయోగ క్రియ. మానవులతో సహా అన్ని జంతువులు తమ ఆహారం కోసం మొక్కల మీద ఆధారపడతాయి. అటువంటి మొక్కలు తమ ఆహారం ఎక్కడి నుంచి తయారు చేసుకుంటాయో అనేది ఆలోచించారు. నిజానికి ఆకుపచ్చని మొక్కలలో తమ అవసరాలకు తగినట్లు ఆహారాన్ని తయారు చేసుకుంటాయి లేదా సంశ్లేషించుకుంటాయి. ఇతర జీవులన్నీ తమ అవసరాలకు మొక్కలపై ఆధారపడతాయి. ఆకుపచ్చని మొక్కలు కిరణజన్య సంయోగక్రియ అనే భౌతిక రసాయన క్రియ ద్వారా కాంతి శక్తిని వాడుకొని కార్బోహైడ్రేట్లను సంశ్లేషణకు ఉపయోగించుకుంటాయి. చివరకు భూమి మీద ఉండే జీవరాశులన్నీ శక్తిని కోసం సూర్యకాంతి మీదే ఆధారపడతాయి. మొక్కలు సూర్యరశ్మిని శక్తి నుంచి గ్రహించి భూమి మీద జీవనానికి మూలమైన కిరణజన్య సంయోగక్రియ జరుపుతాయి. రెండు కారణాల వల్ల కిరణజన్య సంయోగక్రియ ముఖ్యమైనది. మొదటిది, భూమి మీద ఉన్న సకల జీవులకు మూలాధారమైన ఆహార తయారీకి. రెండోది, వాతావరణంలోని ప్రాణవాయువుకు ఆక్సిజన్ విడుదలకు ఈ ప్రక్రియ దోహదపడుతుంది. శ్వాసించడానికి ఆక్సిజన్ లేకపోతే ఏమవుతుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించినారా? మనము ఈ అధ్యాయంలో కిరణజన్య సంయోగక్రియకు కావలసినటువంటి యాంత్రిక సముదాయాల నిర్మాణము, సౌరశక్తిని రసాయన శక్తిగా మార్చే చర్యల దృష్టి కేంద్రీకరించుదాం. ఇక్కడ మనకు కా మనకేం తెలుసు అంటే కిరణజన్య సంయోగ గురించి మనము ఇప్పటి వరకు ఏం తెలుసో చూద్దాం. కిరణజన్య సంయోగక్రియ జరగటానికి పత్రహరితం అంటే పత్రం యొక్క హరిత వర్ణ ద్రవ్యం, కాంతి, కార్బన్ డయాక్సైడ్ అవసరమని మీరు కొన్ని సరళమైన ప్రయోగాల ద్వారా ఇంతకుముందు తరగతులలో తెలుసుకుంటారు. పిండి పదార్థాల తయారీ గుర్తించడానికి రెండు రకాల పత్రాలు ఉపయోగించి మీరు ప్రయోగాన్ని జరిపి ఉంటారు. అందులో ఒకటి పాక్షికంగా నల్ల కాగితంతో కప్పబడి ఉన్న వివిధ వర్ణ సంకలన పత్రము, మరొకటి కాగిత కాంతికి బహిర్గతం చేసిన పత్రము. ఈ పత్రాలలో పిండి పదార్థాల కోసం పరీక్షించినట్లయితే కాంతి సమక్షంలో పత్రములోని ఆకుపచ్చని భాగాల్లో మాత్రమే కిరణజన్య సంయోగక్రియ జరుగుతుందని స్పష్టమవుతుంది. అర్ధపత్ర ప్రయోగం అనే వేరొక ప్రయోగాన్ని మీరు చేసి ఉండొచ్చు. ఈ ప్రయోగంలో పత్రంలోని కొంత భాగాన్ని కేఓహెచ్ నానబెట్టి దూదిని సిఓ టూ గ్రహించే విధంగా ఒక పరీక్ష నాళిక పత్రం మిగిలిన సగ భాగాన్ని గాలిలో ఉంచబడుతుంది. ఈ పరికరం కాంతిలో కొంతసేపు ఉంచబడి పిండి పదార్థం కోసం పత్రంలో రెండు సగభాగాలు పరీక్షించినట్లయితే గాలిలో ఉన్న పత్ర భాగంలో పిండి పదార్థాలు ఏర్పడినట్లు, పరీక్ష నాళికలో ఉన్న పత్ర భాగంలో పిండి పదార్థం ఏర్పడినట్లు మీరు గమనించి ఉంటారు. దీనిని బట్టి కిరణజన్య సంయోగక్రియకు సిఓ టూ అవసరమని తెలిసింది. మీరు ఈ నిర్ధారణ ఏ విధంగా రాగలిగారో వివరించ నిర్ధారణకు ఏ విధంగా రాగలిగారో మనం తెలుసుకుందాం. తొలి ప్రయోగం. క్రమంగా కిరణజన్య సంయోగక్రియ అవగాహన తోడ్పటకు సరళమైన ప్రయోగాల గురించి మనం తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. పచ్చని మొక్కలు పెరగడంలో గాలి ఆవశ్యకతను నిరూపించడానికి పంతొమ్మిది వందల డెబ్బైలో జోసెఫ్ ప్రిస్ట్లీ పదిహేడు వందల ముప్పై మూడు నుంచి పద్దెనిమిది వందల నాలుగు అనేకమైన వరుస ప్రయోగాలు చేసినారు. వీరు జ్ఞప్తి తెచ్చుకోవటానికి ప్రిస్ట్లీ పన్ పదిహేడు వందల డెబ్బై నాలుగులో ఆక్సిజన్ కనుగొన్నాడు. మూసి ఉంచిన ప్రదేశంలో లేదా గంట జాడితో ఉంచిన జాడిలో ఉంచిన వెలుగుతున్న కొవ్వొత్తి ఆరిపోవడాన్ని ప్రిస్ట్లీ గమనించాడు. అదేవిధంగా మూసి ఉంచిన ప్రదేశంలోని చిట్టెలుకను ఊపిరి ఆడదు. ఆ మండుతున్న కొవ్వొత్తి లేదా శాసించే జంతువు గాలిలోని ఏదో ఒక విధంగా కలుషితం చేస్తుందని అతడు నిర్ధారించుకుంటాడు. అదే గంట జాడిలో మండుతున్న కొవ్వొత్తి చిట్టెలుకతో పాటు ఒక పుదీనా మొక్కను కూడా ఉంచినప్పుడు చిట్టెలుక జీవించి ఉంది, కొవ్వొత్తి వెలుగుతూనే ఉంది. శాసించే జంతువులు మండుతున్న కొవ్వొత్తులు గాలి నుంచి తొలగించి వాటిని మొక్కలు తిరిగి నెలకొల్పుతాయని ప్రిస్ట్లీ ఊహించాడు. ప్రిస్ట్లీ ఒక క్రొవ్వొత్తిని ఒక మొక్కను ఉపయోగించి ఎలా ప్రయోగం చేశాడో ఊహించగలరా? అతడు ఆ కొవ్వొత్తిని కొన్ని రోజుల తర్వాత తిరిగి వెలిగించి మండుతున్నా లేదా లేదా అని పరీక్షించవలసిన అవసరం ఉందని గుర్తు తెచ్చాడు. ఈ ప్రయోగానికి అవరోధాన్ని కల్పించకుండా ఆ కొవ్వొత్తిని ఎన్ని విధాలుగా వెలిగించవచ్చో మామూలుగా మీరు ఆలోచించినారా? ఇక్కడ ఈ వీటిలో ఎన్ని విధాలుగా అనేటువంటిది ఉపయోగించవచ్చు అనేటువంటిది మీరు ఆలోచించి ప్రిస్ట్లీ ప్రయో ప్రయోగ ప్రిస్ట్లీ ఉపయోగించిన ప్రయోగ ఉపకరణాలను జాన్ ఇంజన్ హౌస్ పదిహేడు వందల ముప్పై పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో ఒకసారి చీకటిలో ఇంకొకసారి సూర్యరశ్మిలో ఉంచి సూర్యరశ్మిలో మొక్కలలో ఒక ప్రక్రియ అవసరమని, ఆ ప్రక్రియ మండే కొవ్వొత్తులు శ్వాసించే జంతువులు కలుషితం చేసిన గాలిని ఏదో రకంగా శుద్ధి చేస్తుందని నిరూపించాడు. ఇంజిన్ హౌస్ ఒక నీటి మొక్కతో అద్భుతమైన ప్రయోగం చేశాడు. అందులో ప్రకాశవంతమైన సూర్యకాంతిలో ఆకుపచ్చని భాగాల చుట్టూరా చిన్న బుడగలు తయారవ్వడం, చీకట్లో అవి తయారు కాకపోవడం గమనించాడు. ఆ తర్వాత ఆ బుడగలను ఆక్సిజన్ బుడగలుగా అతడు గుర్తించాడు. అందువలన కేవలం మొక్కలు ఆకుపచ్చని భాగాలే ఆక్సిజన్ విడుదల చేస్తాయని నిరూపించాడు. ఇక్కడ పద్దెనిమిది వందల యాభై నాలుగులో జూలియస్ వాన్ సాక్స్ నిరూపించే వరకు మొక్కల పెరుగుదల గ్లూకోజ్ను ఉత్పత్తి చేస్తాయని తెలియదు. గ్లూకోజ్ సాధారణంగా పిండి పదార్థంగా నిల్వ చేయబడుతుంది. మొక్క కణాలలో ప్రత్యేకమైన నిర్మాణాల్లో హరిత రేణువు అని తర్వాత పిలువబడింది. ఆకుపచ్చని పదార్థము పత్రహరితాలు అని ప్రస్తుతం మనకు తెలుస్తూ ఉంటుంది. సాక్స్ తర్వాత చేసిన అధ్యయనం ద్వారా వెల్లడైంది. మొక్కలలోని ఆకుపచ్చని భాగాలు గ్లూకోజ్ను తయారు చేశాయని, అది పిండి పదార్థ రూపంలో నిల్వ చేయబడుతుందని గుర్తించాడు. టిడబ్ల్యూ ఎగెల్మెన్ పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొమ్మిది వరకు చేసిన ఆసక్తికరమైన ప్రయోగాలను ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఎంగెల్మెన్ ఒక పట్టకాన్ని తీసుకొని కాంతిని ప్రసరింపజేస్తే వివిధ రంగుల్లో విడగొట్టబడింది. ఆ కాంతిని వాయుసహిత బ్యాక్టీరియాల అవలంబనంలో ఉంచి క్లాడోఫోరా అనే ఆకుపచ్చ శైవలానికి సోకినట్లుగా అమర్చాడు. ఆక్సిజన్ విడుదల స్థానాలు గుర్తించడానికి బ్యాక్టీరియంలు వినియోగించాడు. చీలిక వర్ణపటకంలో నీలి, ఎరుపు కాంతుల వద్ద బ్యాక్టీరియంలు సంచయనం చెందినట్లు గమనించాడు. ఈ విధంగా కిరణజన్య సంయోగక్రియ మొదటి చర్యా వర్ణపటంను వర్ణించారు. ఈ చర్యా వర్ణపటం పత్రహరితం ఏబీల శోషణం వర్ణపటాలతో పోల్చి ఉంది. పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో మొక్కల కిరణజన్య సంయోగ కీలకమైన అంశాలు వెల్లడయ్యాయి. అవి మొక్కలు కాంతి శక్తితో కార్బన్ నీటిని వినియోగించుకొని కార్బోహైడ్రేట్లు తయారు చేశాయి. దీనిని బట్టి ఆక్సిజన్ విడుదల చేసే జీవులు. కిరణజన్య సంయోగక్రియ మొత్తం ప్రక్రియ అనుభవిక సమీకరణం ఈ క్రింది విధంగా ఉంటుంది. C O two plus H two O gives rise to అంటే కాంతి C H two O plus O two. పై సమీకరణంలో సిహెచ్ టూ ఓ కిరణజన్య సంయోగక్రియలో తయారై కార్బోహైడ్రేట్, ఉదాహరణకు గ్లూకోజ్ ఆరు కార్బన్ల చక్కెర అనేది ఏర్పరిచింది. ఇక్కడ సూక్ష్మజీవ శాస్త్రమైన కరోలస్ వాన్ నైల్ కిరణజన్య సంయోగక్రియ అర్థం చేసుకోవడానికి చేసిన సేవలు చరిత్రలో ఒక మైలురాయి వంటివి. వీరు పర్పుల్ ఆకుపచ్చని బ్యాక్టీరియాలపై చేసిన అధ్యయనంలో పద్దెనిమిది వందల తొంభై ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఆధారణ ఆధారంగా కిరణజన్య సంయోగక్రియ ముఖ్యంగా ఒక కాంతి ఆధారిత చర్యగా నిరూపించబడింది. దీనిలో తగిన ఆక్సీకరణం యౌగికం నుంచి లభించిన హైడ్రోజన్, కార్బన్ డయాక్సైడ్, కార్బోహైడ్రేట్లు క్షయకరణం చెంది దీనిని క్రింది విధంగా వ్యక్తీకరించారు. Two H two A plus C O two కాంతి సమక్షంలో two A plus C H two O plus H two O. ఆకుపచ్చని మొక్కల్లో నీరు హైడ్రోజన్ దాత. ఇది ఆక్సీకరణం చెంది ఆక్సిజన్గా మారుతుంది. కొన్ని జీవులు కిరణజన్య సంయోగక్రియ జరుపుతున్నప్పుడు ఆక్సిజన్ విడుదల చేయవు. పర్పుల్ ఆకుపచ్చ సల్ఫర్ బ్యాక్టీరియాలో హైడ్రోజన్ సల్ఫైడ్ హైడ్రోజన్ దాతగా ఉన్నట్లయితే ఆ జీవులు బట్టి సల్ఫర్ లేదా సల్ఫేట్ ఆక్సీకరణ ఉత్పన్నాలుగా విడుదలవుతాయి. కానీ ఆక్సిజన్ మాత్రం విడుదల చేయబడదు. ఆకుపచ్చని మొక్కలలో ఆక్సిజన్ విడుదల నీటి నుంచి కానీ సిఓ టూ నుంచి కాదని నైల్ ప్రతిపాదించాడు. తర్వాత ఇది ఐసోటోపిక్ సాంకేతికాల ద్వారా రుజువైంది. కాబట్టి కిరణజన్య సంయోగక్రియ పూర్తి చర్యను తెలిపే సరైన సమీకరణం C six C O two plus twelve H two O gives rise to కాంతి సమక్షంలో C six H twelve O six plus six H two O plus six O two. ఈ సమీకరణంలో C six H twelve O six గ్లూకోజ్ను సూచిస్తుంది. విడుదలైన ఆక్సిజన్ నీటి నుంచి ఐసోటోపిక్ పద్ధతులలో పద్దెనిమిది ఓ బార్ ఐసోటోప్ ద్వారా నిరూపించాడు. కిరణజన్య సంయోగక్రియ ఒకే ఒక చర్య కాదు, ఇది అనేక చర్యలతో మిళితమైంది అని గమనించబడింది. ఇక్కడ మనం పై సమీకరణంలో పన్నెండు అణువులు నీరు అధస్థ పదార్థం ఎందుకు వినియోగించబడుతుందో మనం చెప్పలేం. ఈ కిరణజన్య సంయోగక్రియలు జరిగే స్థానం ఏంది? మీరు ముందుగా మొదటి సంవత్సరంలో అంటే మొదటి సంవత్సరం చదివినట్టు ఆకుపచ్చని పత్రం అని మీరు సమాధానం చెప్తారు. ఇక హరిత రేణువులని కూడా చెప్తారు. మీరు చెప్పినది సరైనదే. మొక్కలు ఆకుపచ్చ భాగాలైన పత్రాల్లోనే కాక ఇతర ఆకుపచ్చ భాగాల్లో కూడా కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది. కిరణజన్య సంయోగక్రియ జరపగలిగే కొన్ని ఇతర భాగాల పేర్లు తెలుసుకున్నాం. పత్రాల పత్రేతర కణజాలాల్లో ఎక్కువ సంఖ్యలో పత్రహరితాలు ఉంటాయని మీరు గుర్తే ఉంటుంది. సాధారణంగా హరిత రేణువులు పత్రాంతర కణాలు గోడల వెంబడి అమర్చబడి లభ్యమయ్యే కాంతి గరిష్ట స్థాయిలో పొందడానికి చీలుగా ఉంటాయి. హరిత రేణువులు బల్లపరుపుగా ఉండే తలాలు పత్రాంత కణాల గోడలు సమాంతరంగా ఎప్పుడు ఉంటాయో మనం ఆలోచించామా? అవి హరిత రేణువులు లభ్యమయ్యే కాంతికి లంబకోణంలో ఎప్పుడు ఉంటాయి. ఇక్కడ మనం ఇక్కడ ఎలక్ట్రానిక్ సూక్ష్మరేఖ చిత్రాన్ని మనం చూస్తా ఉన్నాం. ఏంది? హరితరేణు నిర్మాణం అనేటువంటిది దీంట్లో తీసుకున్నాం. ఈ హరితరేణు నిర్మాణంలో మీరు ఇదివరకు చూ చదివారు. హరితరేణువును పటలికా రాశులను కలిగిన త్వచ వ్యవస్థలు, ఆవర్ణిక లామెల్లాలు, ద్రవ ఆవర్ణిక ఉంటాయి. హరిత రేణువులో స్పష్టమైన శ్రమ విభజన ఉంది. త్వచ వ్యవస్థ కాంతి శక్తిని వినియోగించి ఏటీపీ, ఎన్ఏడిపిహెచ్లుగా ఏర్పడటానికి దోహదం చేస్తాయి. ఆవర్ణికలో ఉన్న ఎన్హెంజైమ్ చర్యలతో మొక్కలలోని సిఓ టూ స్థాపించబడి చక్కెరగా తయారు చేయబడి అది పిదప పిండి పదార్థంగా రూపొందుతుంది. మొదటి చర్య కాంతి చేత నడపబడుతుంది కాబట్టి దీన్ని కాంతి చర్య అంటారు. రెండవ చర్య ప్రత్యక్షంగా కాంతి మీద ఆధారపడదు. కాంతి చర్యలలో తయారైన పదార్థం ఏటీపీ, ఎన్ఏడిపిహెచ్ల మీద ఆధారపడుతుంది. దీన్ని సాంప్రదాయకంగా నిష్కాంతి చర్య అంటారు. నిష్కాంతి చర్య ప్రత్యక్షంగా కాంతి మీద ఆధారపడకపోయినప్పటికీ కేవలం చీకటిలోనే జరుగుతుందని లేదా కాంతి మీద ఆధారపడటం లేదని అర్థం చేసుకో రాదు మనం. కిరణజన్య సంయోగక్రియలో ఎన్ని వర్ణద్రవ్యాలు పాల్గొంటాయి? ఒకే మొక్కకు చెందిన పత్రాలలో ఆకుపచ్చని రంగులో వివిధ ఛాయలతో ఎలా ఎందుకు ఉంటుందో మీరు ఎప్పుడైనా మన ఆశ్చర్యపోయారా? ఏదైనా ఆకుపచ్చని మొక్క పత్రహరి పత్రవర్ణ ద్రవ్యాలలో పేపర్ క్రోమటోగ్రఫీ ద్వారా వేరు చేయడానికి ప్రయత్నించడం ద్వారా ఈ ప్రశ్నకు సమాధానం మనం తెలుసుకోవచ్చు. మనం పత్రంని గమనించితే రంగు ఒకే ఒక వర్ణ ద్రవ్యం వల్ల కాక నాలుగు భిన్నమైన వర్ణద్రవ్యాల వల్ల కలుగుతుందని క్రోమటోగ్రఫీ ద్వారా ప పత్ర వర్ణద్రవ్యాలు వేరు చేసినప్పుడు తెలుస్తుంది. అవి పత్రహరితం ఏ క్రొ క్రోమటోగ్రఫీలో ముదురు లేదా నీలి ఆకుపచ్చ, పత్రహరితం బి పసుపు ఆకుపచ్చ, జాంతోఫిల్ పసుపచ్చ, కెరోటినాయిడ్ పసుపు నుంచి నారింజ. ఇప్పుడు మనము కిరణజన్య సంయోగక్రియలో వివిధ వర్ణద్రవ్యాల పాత్ర ఏంటో చూద్దాం. ఇక్కడ వీటిలో తీసుకున్నప్పుడు విశిష్టమైన తరంగదైర్ఘ్యాల వద్ద కాంతిని శోషించే పదార్థాలే వర్ణద్రవ్యాలు. ప్రపంచంలో అత్యధికంగా ఉండే మొక్కల వర్ణద్రవ్యం ఏమిటి మనం తెలుసుకో. వివిధ తరంగదైర్ఘ్యాల వద్ద పత్రహరితం ఏ వర్ణద్రవ్యం కాంతి శోషణ సామర్థ్యాన్ని రే మనం ఇక్కడ ఉండేటువంటి రేఖాచిత్రం ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పటికీ మీరు దృగ్గోచర కాంతి వర్ణపటం తరంగదైర్ఘ్యాలే కాక విబ్జిఆర్ ఏడు రంగుల కాంతి గురించి కూడా మనం తెలుసుకునే ఉంటారు. ఇక్కడ మనం తీసుకుంటే ఏ తరంగదైర్ఘ్యం వద్ద కాంతి వర్ణం గరిష్ట శోషణం చెందుతుందో నిర్ణయించగలరు. అది ఇతర తరంగదైర్ఘ్యాల వద్ద కూడా ఇక్కడ శోషణ శిఖరాన్ని చూపుతున్నట్లయితే ఏ తరంగదైర్ఘ్యం వద్ద మొక్కలలో అత్యధిక కిరణజన్య సంయోగక్రియ జరిగే తరంగదైర్ఘ్యాలు చూపేది ఇక్కడ మనకున్నటువంటి పటంలో ఈ పటంలో చూసుకోవచ్చు. తరంగదైర్ఘ్యాల వద్ద పత్రహరితం ఏ గరిష్ట శోషణం చూపుతుందో ఆ ప్రాంతంలో అంటే నీలి ఎరుపు ప్రాంతాల్లోని కిరణజన్య సంయోగక్రియ రేటు కూడా అధికంగా ఉంటుంది. దీన్ని బట్టి కిరణజన్య సంయోగక్రియతో సంబంధాన్ని కలిగి ప్రధానమైన వర్ణద్రవ్యము పత్రహరితం ఏ అని నిర్ధారించవచ్చు. ఇక్కడ మన పత్రహరితం ఏ శోషణ వర్ణపటానికి కిరణజన్య సంయోగక్రియ చర్య వర్ణపటాలు ఒకదానితో ఒకటి అతివ్యాప్తం చెందుతాయని చెప్పగలరా? ఈ రేఖాచిత్రాల సహాయంతో కిరణజన్య సంయోగక్రియ వర్ణపటాల్లో నీలి, ఎరుపు కాంతి వద్ద అధికంగా ఉంటుందని స్పష్టమవుతుంది. దృగ్గోచర వర్ణపటంలో ఇతర తరంగదైర్ఘ్యాల వద్ద కొంత కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది. ఇది ఎలా జరుగుతుందో మనం తెలుసుకుందాం. కాంతిని శోషించడానికి ముఖ్యమైన వర్ణద్రవ్యం పత్రహరితం ఏ అయినప్పటికీ పత్రహరితం బి, జాంతోఫిల్స్, కెరోటినాయిడ్లు వంటి ఇతర వర్ణద్రవ్యాలు కూడా కాంతిని శోషించి ఆ శక్తిని పత్రహరితం ఏకి అందజేస్తాయి. ఇవి కిరణజన్య సంయోగక్రియ లభించే విస్తృత స్థాయి కాంతి తరంగ దైర్ఘ్యాలను వినియోగించుకోవడమే కాకుండా పత్రహరితం ఏని కాంతి ఆక్సీకరణం నుంచి రక్షిస్తాయి. కాంతి చర్య అంటే ఏమిటి? ఇక్కడ కాంతి శోషించి విచ్ఛిన్ విచ్ఛిన్నం, నీటి విచ్ఛిన్నము, ఆక్సిజన్ విడుదల, ఏటీపీ ఏటీపీ ఎన్ఏడిపిహెచ్ వంటి అధిక శక్తివంతమైన రసాయనిక మాధ్యమిక పదార్థాలు ఏర్పడటము కాంతి చర్య లేదా కాంతి రసాయనిక దశలో ఇమిడి ఉంటాయి. ఈ ప్రక్రియ అనేక సంక్లిష్టాలు పాల్గొంటాయి. కిరణజన్య సంయోగక్రియలో పాల్గొనే వర్ణద్రవ్యాలు రెండు విలక్షణమైనవి. కాంతిని శోషించి సంక్లిష్టంగా కాంతి వ్యవస్థ వన్, కాంతి వ్యవస్థ టూ అమరి ఉంటాయి. వీటిని కనుగొన్న క్రమంలో నామీకరణ చేశారు. ఎల్హెచ్సి ప్రోటీన్ బంధితమైన వందల వర్ణద్రవ్య అణువులు కలిగి ఉంటుంది. ప్రతి కాంతి వ్యవస్థలో వర్ణద్రవ్యపు అణువులన్నీ యాంటీనా అనే ఒక కాంతిని శోషించే వ్యవస్థగా రూపొంది ఉంటుంది. ఈ వర్ణద్రవ్య అణువులు వివిధ వివిధ తరంగదైర్ఘ్యాల వద్ద కాంతిని శోషించి కిరణజన్య సంయోగక్రియకు సామర్థ్యం పెరగటానికి దోహదం చేస్తాయి. ఒక ప్రత్యేకమైన పత్రహరితం ఏ అణువు చర్యా కేంద్రాన్ని ఏర్పరుస్తుంది. ఈ రెండు కాంతి వ్యవస్థలో చర్యా కేంద్రకం వేరుగా ఉంటుంది. కాంతి వ్యవస్థ వన్లో పత్రహరితం ఏ ఏడు వందల నానో దగ్గర కాంతిని శోషిస్తుంది కాబట్టి దీన్ని పి ఏడు వందలు అని, కాంతి వ్యవస్థ టూలో పత్రహరితం ఏ ఆరు వందల ఎనభై నానో దగ్గర కాంతిని శోషిస్తుంది కాబట్టి దీన్ని పి ఆరు వందల ఎనభైగా పిలుస్తారు. ఎలక్ట్రాన్ రవాణా కాంతి వ్యవస్థ టూలో ఉన్న పత్రహరితము ఏ చర్య ద్వారా ఆరు వందల ఎనభై నానో తరంగదైర్ఘ్యం వద్ద ఎరుపు కాంతిని శోషించడం వల్ల ఎలక్ట్రాన్లు ఉద్రిక్తం చెంది పరమాణు కేంద్రకం నుంచి దూరంగా ఉన్న కక్షలోకి గెంతుతాయి. తర్వాత ఈ ఎలక్ట్రాన్లు ఒక ఎలక్ట్రాన్ గ్రహీత స్వీకరించి సైటోక్రోమ్లతో కూడుకున్న ఎలక్ట్రాన్ రవాణా వ్యవస్థను బదిలీ చేస్తుంది. పియోఫైటిన్ నుంచి పి ఏడు వందలకు జరిగే ఈ ఎలక్ట్రానిక్ చలనం ఆక్సీకరణ చర్య లేదా క్షయాక్సీకరణ క్షక్మ మాపకంపన దిగుడుగా జరుగుతుంది. ఎలక్ట్రాన్ రవాణా గొలుసు ద్వారా చలించే ఎలక్ట్రాన్లు ఆ సమయంలో వినియోగింపబడక పిఎస్ వన్లోని వర్ణద్రవ్యాలు రవాణా చేయబడతాయి. అదే సమయంలో ఎరుపు కాంతి ఏడు వందల నానో వద్ద లభించినప్పుడు పిఎస్ వన్ చర్యా కేంద్రంలో ఎలక్ట్రాన్లు ఉత్తేజితమై ఇక ఎక్కువ క్షయాక్సీకరణ సామర్థ్యం గల వేరొక గ్రహీత అణువుకు రవాణా చెందుతాయి. ఈ ఎలక్ట్రాన్లు మరలా మరలా మనకి ఇక్కడ ద్విఆక్సీకరణ చలించి ఈసారి అధిక శక్తివంతమైన ఎన్ఏడిపి అణువును చేర్చుతాయి. ఈ ఎలక్ట్రాన్లు కలపబడటం వల్ల N A D P plus N A D P H plus H ప్లస్గా క్షయీకరణం చెందుతాయి. ఎలక్ట్రాన్ రవాణా మొదట పిఎస్ టూ నుంచి ప్రారంభమై ఎగుడు గ్రహీతగా చేరి ఎలక్ట్రాన్ రవాణా గొలుసు ద్వారా దిగుడు పిఎస్ వన్కు చేరి ఎలక్ట్రాన్లు ఉద్రిక్తమవడం అనేది మరి యొక్క ఎలక్ట్రాన్ గ్రహీతకు రవాణా చెందడం, చిట్ట చివరకు దిగుడుగా ఎన్ఏడిపి ప్లస్కు రవాణా చేయబడి ఎన్ఏడిపిహెచ్ ప్లస్ హెచ్ ప్లస్గా క్షయీకరణ చెందటాన్ని దాని ప్రత్యేకమైన ఆకారం వల్ల జెడ్ పథకము అంటారు. ఈ జె ఈ ఆక్సీకరణ శక్తి మాపకం ప్రకారం పరంగా అన్ని వాహకాలను ఒక క్రమ పద్ధతిలో అమర్చినప్పుడు ఇది ఈ ఆకారానికి ఎక్స్ జెడ్ ఆక్ష ఆకారాన్ని పొందుతుంది. ఇక్కడ జెడ్ ఆకారం. నీటి విచ్ఛేదనం. పిఎస్ టూ ఎలక్ట్రాన్లు ఏ విధంగా అవిచ్ఛిన్నంతో సరఫరా చెందుతుందని మీరు అడగవచ్చు. కాంతి వ్యవస్థ టూ నుంచి చెల్లించిన ఎలక్ట్రాన్లు తిరిగి భర్తీ చేయడా చేయబడాలి. నీటి విచ్ఛేదనం వల్ల ఏర్పడిన ఎలక్ట్రాన్ల వల్ల అది సాధ్యమవుతుంది. నీటి విచ్ఛేదనం పిఎస్ టూతో సన్నిహిత సంబంధం కలిగి ఉంటుంది. ప్రోటాన్లు ఆక్సిజన్, ఎలక్ట్రాన్లు నీరు విచ్ఛిన్నమవుతుంది. దీనివల్ల కిరణజన్య సంయోగక్రియలో నికర ఉత్పాదకమైన ఆక్సిజన్ ఏర్పడుతుంది. పిఎస్ వన్ నుంచి తొలగించబడిన ఎలక్ట్రాన్లు భర్తీ చేయడానికి పిఎస్ టూ తోడ్పడుతుంది. ఇక్కడ two H two O gives rise to four H plus plus O two plus four ఎలక్ట్రాన్లు. నీటి విచ్ఛేదన సంక్లిష్టంలో ఆక్సిజన్ నిర్గమన సంక్లిష్టంతో పిఎస్ టూతో కూడిన ఉంటుందని ఈ సంక్లిష్ట పటలికా రాశి త్వచం లోపలి వైపు అమర్చబడి ఉంటుంది. నొక్కి వక్కాణించే అవసరం ఉంది. ఉత్పత్తి అయిన ప్రోటాన్ ఆక్సిజన్లు ఎక్కడ విడుదల చేయబడతాయి? ఆవసికలోనేనా లేక త్వచం వెలుపల వైపున అనేది తెలుసుకోవాలి. ఇక్కడ మనం ఏవి నీటి శక్మంలో మనకి కిరణజన్య సంయోగ క్రియలో ఉన్నటువంటి వాటిలో అనేది మనం తీసుకుంటున్నాము.